తీసేసాం. ఓ ఇదేంటి Booyah pass premium B premium. Okay hi guys అందరికీ. ఈరోజు ఈ వీడియో టాపిక్ ఏంటి అంటే,
మనమైతే ఈరోజైతే బోయా పాస్ అయితే తీయబోతున్నాం గైస్.
సో మనమైతే హండ్రెడ్ లెవెల్ అయితే కంప్లీట్ చేసాం. బోయా పాస్ ఎందుకో తీయాలనిపించింది మనకి. బోయా పాస్ తీస్తే ఎలా, ఏంటి యూజ్ ఏంటి అంటే, ఇక్కడ మనకైతే చూసుకోండి ఎయిట్ హండ్రెడ్ నైంటీ నైన్ తీస్తే కనుక ప్రీమియం ప్లస్ అనమాట. ఇవ్వండి, ఇవి ఫోర్, ఇక్కడ ఫోర్ స్లాట్స్ అయితే వస్తాయి అనమాట. ఇక్కడ ఏంటి ఫోర్ స్లాట్స్ అంటే ఫోర్ బీపీ అమౌంట్ స్లాట్స్ అనమాట. ఇలా మనకున్న ఎక్స్ట్రా ఎయిట్ అమౌంట్స్ కాక ఇంకా ఎక్స్ట్రా ఫోర్ అమౌంట్స్ అయితే స్లాట్స్ అయితే వస్తాయన్నమాట. సో అలాగా మొత్తం ట్వెల్వ్ అమౌంట్ స్లాట్స్ అయితే వస్తాయన్నమాట, చూసుకోవచ్చు ఇక్కడ. అలాగే ట్వంటీ పర్సెంట్ లెవెల్ హండ్రెడ్కి వెళ్తే ఏంటంటే మనకి డైమండ్స్ అనేది ఒక ట్వంటీ పర్సెంట్ డైమండ్స్ అనేవి తగ్గుతాయి అన్నమాట. లెవెల్ హండ్రెడ్ అంటే ఒకవేళ మీకు బోయా పాస్ కొనకముందే లెవెల్ హండ్రెడ్కి వెళ్తే కనుక మీకు ట్వంటీ పర్సెంటేజ్ డైమండ్స్ అనేవి తగ్గుతాయి అన్నమాట. సో అదే అనమాట సెకండ్ది ఎలిమినేషన్ అని అనౌన్స్మెంట్ అనమాట. ఇదేంటంటే మనం కిల్ చేసినప్పుడు నార్మల్గా పాతలో చూపించినట్లుగానే చూపిస్తాడు, ఇది ఏమి ఉండదు అంతగా, అది నార్మలే, పెద్ద ఏదో ఐకాన్ మార్చాడు అంతే, ఏం లేదు అక్కడ. అండ్ ప్రీమియం ప్రొఫైల్ బ్యాడ్జ్ ఏంటంటే మనకి ఇక్కడ ఇక్కడైతే చూద్దాం, చూపిస్తాను. ఇక్కడ ఇక్కడ సపోజ్ ఇప్పుడు నేను తీసుకున్నాను అనుకోండి, ఇక్కడ వన్ నాట్ వన్ లెవెల్ ఉంది. ఈ వన్ నాట్ వన్ లెవెల్ ప్లేస్లో ఇప్పుడు మనకి వంకాయ కలర్లో ఈ టైప్లో ఉంది, ఇది గోల్డ్ కలర్లో ఎల్లో కలర్లోకి వచ్చింది అనమాట. అదనమాట ప్రీమియం పాస్ అంటే. ఏం లేదు గైస్, ఇంకంతే. ఎలిమినేషన్ అనౌన్స్మెంట్, ప్రీమియం పాస్, ఇలా ఇవి ఇవి అనమాట మనం తీసుకుంటే అవి అనమాట ప్రీమియం. ఎంజాయ్ ఆల్. ఈ ప్రీమియం అది ప్రీమియం ప్లస్ అంటే ఇది ప్రీమియం ప్లస్ వచ్చేసి three nineteen eight ninety nine, premium వచ్చేసి త్రీ నైంటీ నైన్ అంటే ఫోర్ హండ్రెడ్ అది, నైన్ హండ్రెడ్ ఇది అనమాట. మనకి ఆల్రెడీ లెవెల్ హండ్రెడ్ మనకైతే చూసుకోవచ్చు. ఇక్కడ మనమైతే ఆల్రెడీ ఇక్కడ పైన చూడండి వన్ నాట్ వన్ లెవెల్లో ఉన్నాం ఆల్రెడీ. ఏమైతే చూద్దాం. నా దగ్గర అయితే ఇందాక ఎయిట్ హండ్రెడ్ ఉండే, నేను hundred డైమండ్స్ top-up చేశాను.
Don't believe Shiro. When it comes to the Garcias, I'm the good boy.
చూద్దాం మనకు అసలు ఏమేమి వస్తాయి. ఎప్పుడు తీయలేదు నా దాంట్లో, చూసుకోవచ్చు నా ప్రొఫైల్లో, నేను ఇంతవరకు ఎప్పుడు తీలా. ఇంకోండి ఎన్నో సీజన్ నుంచి ఆడుతున్నాను. ఇవి ఓల్డ్ ఇవి అనమాట. ఓల్డ్ బ్యాజెస్ చూస్తే అసలు ఏమన్నా ఉంటాయన్న, ఓల్డ్ బ్యాజెస్ బెస్ట్ అన్న. ఓల్డ్ బ్యాజెస్లో నేను ఫోరు ఫైవ్ తీసా ఓల్డ్ బ్యాజెస్. ఇవి బోయా పాస్ ఫస్ట్ టైం తీసా. ఇది ఒకసారి తీస్తే మళ్ళీ మళ్ళీ తీయాలో లేక ఏంటో నాకు అర్థం కాల. చూద్దాం ఒకసారి అయితే తీస్తానా.
చూడండి, నేనైతే అన్లాక్ చేస్తున్నా. ఇవన్నీ మనకు వచ్చేస్తాయంట మరి. ఓకే, తీసేసాం. ఓ ఇదేంటి, Booyah pass premium B premium. Okay
Unlock. Okay, congrats, your first booyah pass unlock చేసుకోండి అని చెప్తున్నాడు అనమాట వాడు.
okay tap to skip. Okay, four slots అయితే వచ్చాయి మనకి. Okay okay oh unlock. Purchase the Booyah pass and reach level one. Unlock the purchase discount previously for the next B P season. The discount can only be used in the next B C. So మనం ఏం చేసామంటే, చెప్పాను కదా ఇందాక ట్వంటీ పర్సెంట్ ఆల్రెడీ మనం హండ్రెడ్ లెవెల్కి వెళ్ళాం కాబట్టి next next season B Booyah pass next season ఏంటంటే వచ్చేటప్పుడు ట్వంటీ పర్సెంట్ డైమండ్స్ అయితే మనకు తగ్గుతాయంట. సో నెక్స్ట్ సీజన్లో ఇస్తాము మీకు, ఈ సీజన్లో ఇవ్వలేము కదా, నెక్స్ట్ సీజన్లో ట్వంటీ పర్సెంటేజ్ బోయా పాస్ అనేది ఇస్తామంటున్నాడు. ఓకే, క్లైమ్ చేద్దాం. ఇక్కడ క్లైమ్ ఆల్ కొడదాం. ఓకే ఓకే అరే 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 అన్నీ ఎక్కువైపోయాయి బాబు, ఆల్ ఎక్కువైపోయాయి అన్నమాట. ఇది వద్దు, ఆపి పర్మనెంట్ అంట, అన్నీ పర్మనెంట్ పెట్టేద్దాం. ఓకే, ఇక్కడ ఏమేమి ఇస్తున్నాడు, అదొకటి, అవి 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 అన్నీ ఎక్కువైపు కొట్టేద్దాం. లేకపోతే అన్నీ ఎక్కువ చూద్దాం ఏమేమి ఉన్నాయో. సో అబ్బాయి బండిలు బాగుంది దీంట్లో, ఎమోట్ అండ్ అబ్బాయి బండిలో. ఓకే, ఎక్కువైపు కొట్టేసాం. చూసా, ఎందుకు చూస్, వే మనకి అన్నింటిలో రాని పెట్టి ఒకటి ఉండాలి. నాకు ఎందుకో వీడు నచ్చాడు. చూస్. ఓ పర్మనెంట్ ఒడియమ్మ, ఇది ఎక్కడ మా స్వామి. Increase the range and duration of scanning items and okay okay skills, no skill cool down. Okay done. Level టూకి వెళ్తాం.
గైస్ మనం ఇక్కడ చూసుకోవచ్చు, ఫోర్ స్లాట్స్ ఓపెన్ అయినాయి. ఓపెన్ బోయా పాస్ బాగుంది ఈసారి. నెక్స్ట్ వచ్చే బోయా పాస్ కోసం వెయిటింగ్, ఎలా ఉంటుందో చూద్దాం గైస్.
ఈ వీడియో ఇక ఇంతే గైస్. ఇంకా మన ఛానల్ని ఎవరైతే లైక్ చేయలేదో లైక్ చేసుకోండి, ఫాస్ట్గా సబ్స్క్రైబ్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మన ఛానల్లో ఉన్న ప్రతి ఒక్క కంటెంట్ అయితే చూడండి, మీకు కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ Friends free fire ఆడే ఫ్రెండ్స్ అందరికీ share చేయాల్సిందిగా కోరుకుంటున్నా.
Don't believe Shiro. When it comes to the Garcias, I'm the good boy.
ఈ వీడియో ఇంతే guys. Love you guys, bye bye guys.
Yeah.